మనం చెప్తున్నాము, అక్కడ మళ్ళా సంసార విషయం. ఇల్లు అంతా ఇంట్లో పగులు రాత్రి ముగింపు లేని సంసారం ముగించలేక తాతండ్రిలే ముగిసిరి. అది ఇంటికాడ చెప్పుకుంటే సినిమాలో చెప్పుకుంటమే, మళ్ళీ యజ్ఞం కాడ కూడా చెప్పుకుంటామే ఆ సంసారాన్ని గురించి. అయిపోతుంది. మన తాత పోయినాడు, మనం వచ్చినా మన కొడుకు పోతాడు, అది మాత్రం అయిపోదు. దాన్ని మళ్ళీ ఏడొచ్చి చెప్పుకోవడమే. ఏదో రామకృష్ణ అనుకుందాం, వీటికి మళ్ళా రాము కొలాయి వచ్చినప్పుడు నీళ్లు పట్టుకోవాలి, నా ఇష్టం వచ్చినప్పుడు పట్టుకుంటానంటే వాడు ఆఫ్ చేస్తాడు. ట్యాంకులో నీళ్ళు వచ్చినప్పుడే పట్టుకోవాలా. మహాత్ములు వచ్చినప్పుడే వాళ్ళు నాలుగు మంచి విషయాలు చెప్తారు, దాన్ని వినాలా. నాకు మాత్రం చాలా సంతోషమైంది ఈ పొద్దు. ఆ మా రాధామాత ఉపన్యాసం చెప్పాలా వారు కదా, కొడుకులకి ఇవ్వకుండా బ్రహ్మ విద్య సిద్ధయ్యకి ఇచ్చినట్టుగా మా కైలాసమ్మకి ఇచ్చాడు. చూడు బ్రహ్మాండంగా చెప్తాను ఉపన్యాసాలు. ఆ అట్లా గురువు దగ్గర పోతే అదే వచ్చేస్తుందట అట్లా. కాబట్టి మీకు దయాస్వామి వచ్చేటప్పుడు ప్రశాంతంగా ఉండండి. ఇంటికాడ అరుస్తాం, తాగుతాం, తింటాం. ఇక్కడుంటే ఇంటికాడ సంసారం వదిలేసినాము. ఆడ మనుషులు పెట్టుకుంటే ఎట్లా? రామ సన్నిధిని సేవ చేయాల. మా స్వామి అనేవాడు శంకరుడు కావాలంటే కింకరుడు కాని వాడు శంకరుడు కాలేడు లేడట. ముందు మనం మొట్టమొదట సేవ చేయాలి. మీరు పుట్టపర్తి ఉన్నామేడా, ఒక ఐదు వేల మంది ఉన్నామా, రెండు వేల వెయ్యి మంది ఉన్నామా? ఆడ పదివేల అని చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ఎవరు చెప్పులు ఎత్తి పెట్టేవాళ్ళు చెప్పులు ఎత్తి పెడతారు. చెప్పులు దేవుడు సేవది వాళ్ళకి. ఆకలి ఎత్తేసేవాళ్ళు, టేబుల్ తుడిచేవాళ్ళు. సేవ లేనిది జ్ఞానం రాదమ్మా. కాబట్టి ఇక్కడ మనం వచ్చింది ఎందుకు మానవ జన్మ వచ్చింది? అన్ని జన్మల్లో ఉత్కృష్టమైన వాడు అని చెప్పాడు. ఎప్పుడు ఉత్కృష్టత? మనం ఆ స్థితిలో ఉన్నప్పుడు, ఈ జన్మను సార్థకం చేసుకున్నప్పుడు. ఇవన్నీ సంసారం వద్దని చెప్పాలి, అన్నీ చేయమని సాంగత్యం. నువ్వు చచ్చిపోయేటప్పుడు నన్ను తలుచుకుంటున్నావా? మనం చనిపోయినప్పుడు దేవుని తలుచు సాధన పనులు సమకూరు ధరలో అన్నాడు. మరి ఇక్కడ ఏం పని దొరుకుతుంది? నేను శంకరాంతి ఎవరికి ఎనిమిది గంటలైంది. ఆ స్వామి స్వామి నువ్వు పారాయణ చేస్తుండు, నేను కసు అంతా ఊడ్చేశాడు మొత్తం ఆ గుళ్ళో. ఇక్కడ సేవ చేసిన వాళ్ళకి పుణ్యం పోతుంది, మన పుణ్యము గుర్తుపెట్టుకోండి. మూడు రోజులు కాబట్టి దయచేసి సేవ చేసేది నేర్చుకోండి.
అచ్చమ్మకి చెప్పినాడు. ఏం చెప్పినాడు? సేవ చేయాలి, మజ్జిగ వాళ్ళకి భోజనాలు పెడుతూనే ఉంది. అయింది, నువ్వు అందరికీ సేవ చేస్తున్నావు, నీకు పరమాత్మ తత్వం కావాలని చెప్పి చేసినాడు. చేస్తే ఒక రోజు ఏడ్చింది, కళ్ళు పోయినాయి అని చెప్పింది. అప్పుడు బ్రహ్మంగారు ఆయన విష్ణు స్వరూపుడు కదా, దగ్గరికి రమ్మని రెండు నిమిషాలు ధ్యానం చేశాడట. పూర్వజన్మలో నీ కుమారుడు నీ కోడలు ఉండేది, ఆ అమ్మాయికి రెండు కళ్ళు అప్పుడు నేను వచ్చింది అతని గురించి వచ్చాను, నీ గురించి అని చెప్పి ఆ మహాతల్లి పది సంవత్సరాల స్వామికి రోజు నేను అక్కడే దగ్గరలో ఉంటా, ఆయన ధ్యానం చేసే చోట ధ్యానం మనందరం కూడా ఇటు ఇక్కడొచ్చి కళ్ళు తీసేసిన ఇక్కడొచ్చి మౌనంగా పూజ కూడా పూజ దయానంద స్వామి ఇక్కడ వచ్చినట్టు మహాత్మ ఇంకా వేలు ఇస్తాము, పదివేలు ఇస్తాము, అహంకారం ఇచ్చినా పోతుంది, ధనం ఇస్తే. ఇప్పుడు అయోధ్య మందిరం కట్టినప్పుడు చాలా డబ్బు ఇవ్వాల, డబ్బు కూడా ఇచ్చినారు, కానీ అక్కడే సిమెంట్ మోసినారు, వాళ్ళకి రాళ్ళు అందించినారు, ఇటుకలు అందించినారు లేదో. కాబట్టి సేవ చాలా గొప్ప. ఉంటే జీవుడు, కోరికలు లేకపోతే దేవుడు, అహంకారం ఉంటే జీవుడు. అహంకారం సేవ చేయాలా? ఆ సేవ అనేది కార్యక్రమాల్లోనే మహాత్ములకు సేవ చేయడము. ఈ ఊర్లో మన నాంపల్లిలో కైలాసంలాగా వాళ్ళ బ్యాచ్ వాళ్ళంతా సేవ చేస్తున్నారు. ఇంకా అహంకారాన్ని తొలగించుకొని వాళ్ళు త్వరగా పరమాత్మ సన్నిధికి వెళ్ళాలని.
అందరూ యథార్థంగా మా పుస్తకాలు అమ్మటాన్ని నా దానికి వచ్చింది మూడు ఎకరాల పైసలు. అదే స్వామి నేను ఎట్లా యథార్థంగా ఉండాలి, మూడు వందలు పోయినాయి అంటది. అరే తీసుకున్న వాళ్ళు ఇస్తారమ్మా, ప్రేమ ఉన్న వాళ్ళు అట్లా ఏం చేయరు, వస్తే పో అంటే మనం పోయి కూకున్నదట. ఇది ఇట్లా చేసుకొని పోతే మనకు ఏం లాభం ఉండదు కాదు. ఎట్లా అట్లా రాత్రిపూట.
ఆయన ఇష్టం లేకున్నా ఎందుకు వచ్చిన కూడా వద్దు వద్దు అన్నాడు అమ్మగారు. పొద్దుగాల బస్సు వచ్చింది, లేచిపోవాలి కదా వాడు. పోతలేడు, రాత్రి అంటే దిక్కులేక ఉంచిన ఇంత ఛాయసుకి కాకపోతే ఇంత నాశనం నాశనం అయిపోయింది, పాలైపోయినాయి, మంచిగా ఈయన కాలేసుకొని చదువుకుని కూకున్నాడు వాడు. అన్నం వస్తే తింటాం. రాత్రి వద్దంటే రాత్రి పెట్టావు, నువ్వు వెళ్ళగొడతావా? ఏం చెప్పినట్టు నువ్వు వింటావా? మరి కోపం చెయ్యి, నేను చూస్తే పోతాడా అన్నది. పొద్దుగాల లేచి ఎన్ని పనులు చేసినా ఏమైపోయింది, అవన్నీ అక్కడనే ఉన్నాయి. అన్నం లోపల కూకున్నాడు, బయట కూకున్నాడు, ఏమైపోయింది అట్లా ఇట్లా అని ఆమెను బట్టి నీకు ఎక్కడ ఆమెకు తగిలింది లేదు, ఏం లేదు. షష్ఠి షష్ఠి ఇంట్లో కొట్లాడబట్టింది నాకు పెట్టారు లాభం లేదని ఆ చెప్పు కొట్టుకొని చూసింది. అది పోయింది అనుకొని ఏమయ్యా పెళ్లి చేసుకో, నాకు తెలియదు ఆమె నేను చెప్పినట్టు తలుపునే అన్న వచ్చాడు. అమ్మా నువ్వు తిట్టాలని లేదు ఆయన కొట్టాలి. కాబట్టి కార్యక్రమం చేసినాం, ఒంటి గంట కావచ్చు. ఇంతటితోనే కాకుండా ఆ రామచంద్రమూర్తి అనుగ్రహాన్ని మనం ఇడవాలి, కొన్ని పట్టాలి అని అనుకున్నాం. వచ్చే మన సాధక బాధకాలు ఉంటే రెండు మాటలు అయినా తరపున చాలా కష్టపడ్డారు, కూకోలేదు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరు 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 నాకు ఎంతో ఇది రాత్రి చారితో మాట్లాడు మీద గుడి మీద జనం మీద ఎంత ప్రేమ ఉన్నదంటే ఈ కార్యక్రమం ఇట్లా జరిగిందని.